అన్న నీ పేరన్నా?
రామకృష్ణ అన్న.
రామకృష్ణ లోకలేనా?
లోకల్ అన్న.
ఈ ఓటుందా?
ఉందన్న.
ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో 6 ఓట్లు ఉన్నాయన్న.
మీకు ఒకటే ఓటు ఉందా?
నాకు ఒకటే ఒకటి ఉంది.
సరే, అయితే రెండు ఓట్లు వేయరు, రెండు ఓట్లు వేయరు, ఒకటే వేస్తారు.
రెండోటి వేస్తాం, ఎంపీకి ఎమ్మెల్యేకి వేస్తాం.
ఓహో, ఓకే. ఎంపీకి ఎమ్మెల్యేకి ఏ గుర్తు?
గ్లాసు.
గ్లాస్ గుర్తా? పార్టీ ఏంటి?
janasena.
అభ్యర్థి దుర్గేష్ గారు నాన్ లోకల్ అంటున్నారు కదా, మరి మీరు
kandula durgesh గారు. నా లోకలైన లోకలైన ఆయనకే వేస్తాం అన్న.
ఆయనకే Nidadavolu ఏం జరిగింది ఈ 5 ఏళ్లలో?
నా వ్యక్తిగతంగా మంచి ఆయన పట్టుకోలేదు. దేనికన్నా ఏం జరగలేదన్న,
ఏం జరగలేదు. ఏం జరగలేదు కాబట్టి ఓటు మారుద్దాం అనుకుంటున్నారు.
జరగలేదు. ఆయన వేద్దాం.
అన్న మీ పేరు?
ఆది అండి.
ఆది గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
జనసేనకి.
Nidadavolu kandula durgesh గారు అలాంటి వాళ్ళు తెలుసా మీకు?
Nidadavolu. నెంబర్ 1 అండి.
కానీ ఇక్కడ నాన్ లోకల్ అంటారు కదా.
లేదండి, ఆ గొడవ ఏమి లేదు ఇక్కడ.
అదేం లేదు, గెలిపిస్తున్నారు ఈసారి.
గెలిపిస్తారు.
సార్ మీ పేరు?
సత్యప్రసాద్ అండి.
సత్యప్రసాద్ గారు, ఓటు ఉందా మీకు?
ఉందండి.
నిడదవోలులోనే ఉందా? ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
దుర్గేష్ గారికి వేస్తాను.
kandula durgesh గారికి. గుర్తేంటో?
గ్లాస్ అండి.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఆయన ఎంతో వ్యతిరేకం మంచి అండి, మంచి చెట్లకి అన్నిటికి.
వ్యక్తిగతంగా మంచి మనిషి.
ఇక్కడ నెక్స్ట్ పార్లమెంట్లో శేషరావు గారు చేశారు, అట్లాగే ఇన్ని చేస్తారండి వర్క్.
అంతే,
మా లేబర్కి బాగుంటుందండి,
బాగుంటుంది అనుకుంటున్నారు, అందుకని ఆయనకి వేద్దాం అనుకుంటున్నారు.
వేస్తారండి.
ఏం వేద్దాం అనుకుంటున్నారు?
కమలానికి అండి.
కమలం గుర్తు. కమలం గుర్తు పోటీ చేస్తుంది ఎవరో?
ఎన్టీ రామారావు అమ్మాయి అండి.
ఎన్టీ రామారావు గారు అమ్మాయి. గుర్తుంది అయితే. సో ఆ అభిమానం తెస్తారా లేదా అభివృద్ధి చేస్తారని?
అభివృద్ధి చేస్తారనండి.
అభివృద్ధి చేస్తారని వేస్తారు. ఓటు ఉందా నీకు?
ఉందండి.
ఫస్ట్ ఓటా?
Second Time.
second vote. చిన్నపిల్లల్లా కనబడుతున్నాయి. రెండోసారి వేస్తున్నా ఓటు.
రెండోసారి.
ఎలా అనిపిస్తుంది ఓటు వేయడం?
చాలా గర్వంగా ఉంటుంది.
చాలా గర్వంగా ఉంది. జనజీవన స్రవంతిలో కలిసిపోయినట్ట.
ఆహా, అలాగేం కాదు.
సరే, మరి ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
జనసేన.
జనసేన గుర్తేంటి?
Glass glass.
ఇక్కడ అభ్యర్థి ఎవరో తెలుసా?
kandula durgesh గారు.
kandula durgesh గారు. kandula durgesh గారు.
నేను క్యాంపెయినింగ్ చేస్తున్నాను కూడా.
ఆహా, ఈ 5 ఏళ్ళు ఏమన్నా మంచి జరిగిందా మరి?
నమ్ముతా. లేదండి, ఇక్కడైతే అసలు ఏం లేదు.
ఏం జరగదు.
ఎంపీ కూడా కమలం పువ్వుకి ఖచ్చితంగా వేస్తాం.
ఓకే.